భగవద్గీత ఒక గ్రంథం కాదు, మానవ జీవితాన్ని పరిమళభరితంగా మార్చే గంధం. పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల ఒక్క శ్లోకాలతో నిత్యం వికాసిస్తున్న గొప్ప భాష్యం. ప్రపంచంలోని అన్ని భాషల్లో తర్జుమా గావించబడిన తత్వమే భగవద్గీత. నిత్యం చేసే కర్మలకు ఫలితాన్ని ఆశించకుండా సత్యమార్గాన్వేషణ చెయ్యమని సూచించే దిక్సూచి ఇది. కర్మయోగాన్ని నిత్యధర్మంగా స్వీకరించమని అర్జునుడికి చెప్పిన ధర్మసూత్రాల సమ్మేళనంగా చెబుతారు పండితులు. ధర్మం గెలవని చోట యుద్ధాన్ని ఎలా గెలవాలో నేర్పిన కురుక్షేత్ర రణగీతం ఇది. జీవుడు ఆత్మతృప్తిలో ఎలా బ్రతకాలో చెప్పిన జీవన పాఠంగా నిత్యం ప్రకాశిస్తోంది. నిజ జీవితంలో ఏం జరిగినా, ఏం పొందినా, ఏం చేసినా నమమ అనుకోమని మూడు బీజాక్షరాలను బోధించాడు Srikrishna. మమ అంటే నేను అని అర్థం. నమమ అంటే నేను కాదు, నాది కాదు అనే గొప్ప భాష్యాన్ని అర్జునుడికి చెబుతూ ప్రతి ఒక్కరి జీవితానికి అన్వయించుకోమన్నాడు Srikrishna పరమాత్మ. ఈ మూడు అక్షరాలు మానవుడు తన జీవితాంతం గుర్తుపెట్టుకుంటే తిరుగులేని గొప్ప శక్తిగా, నిజమైన వ్యక్తిగా ప్రకాశిస్తాడని చెబుతోంది భగవద్గీత. అందుకే ఇది నిత్యకర్మ దీపిక, నిష్కామకర్మ సూచిక, నిత్యజ్ఞాన పీఠిక, ధర్మ మార్గ జ్యోతిక, భగవంతుడు మనకందించిన కానుక అని చెప్పవచ్చు. మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు భగవద్గీత ఆవిర్భవించిన పరమ పవిత్రమైన రోజుగా జరుపుకుంటారు. ఈ ఏడాది డిసెంబర్ ఒకటిన gitajayanti సందర్భంగా గీతలో చూపిన ధర్మాన్ని గీత దాటకుండా ఆచరిస్తారని కోరుకుంటూ స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.